టీడీపీని నమ్మారు వాలంటీర్లు బలంగా. ఇప్పుడు నమ్మిన వాళ్ళను నట్టేట ముంచేసింది అధికార పార్టీ. తాజాగా వాలంటీర్ల విషయంలో ఉంచుతారా తుంచుతారా అనే దానికి క్లారిటీ ఇచ్చేశారు నారా Lokesh. అసలు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతాము అని ఆయన చేసిన వ్యాఖ్య, వాలంటీర్ వ్యవస్థ అనేది ఆన్ రికార్డ్స్లో లేదు, అసలు దానికి సంబంధించి జీవో ఇష్యూ చేయలేదు, వాలంటీర్లను ఆ వ్యవస్థను రెన్యువల్ కూడా చేయలేదు, ఇది చెప్పిన మాట. కానీ ఇదే పుట్టని బిడ్డకు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చేశారు, మేము వస్తే ప్రతి ఒక్కరికి 10,000 చేస్తాం జీతాలు, వాలంటీర్లు కంటిన్యూ చేస్తాం అనేది. అది నమ్మే చాలామంది రాజీనామాలు చేసేశారు, చాలామంది బయటకు వచ్చేసారు. రాజీనామాలు చేసేసి కంప్లీట్గా కొంతమంది Jagan కి సపోర్ట్ చేశారు, కొంతమంది మేము వస్తే కంటిన్యూ చేస్తాం అన్నారని చెప్పి కొంతమంది అలా ఉండిపోయారు వాలంటీర్లుగా. వాళ్ళకి ఇప్పుడు ఆ 10,000 మాట దేవుడెరుగు, ఆ 5,000కి దిక్కులేదు. ఇప్పుడు మొత్తం ఆ వ్యవస్థనే ఉంచుతాము అని చెప్పట్లేదు నారా Lokesh, కంప్లీట్గా తీసేస్తాము, ఆ వ్యవస్థ అసలు లేనే లేదు అంటున్నారు. ఇంకా ఉంచుతామా తీసేస్తామని కాదు, అసలు ఆ వ్యవస్థే లేదు అని చెప్తున్నారు. ఒక ప్రభుత్వం మారినప్పుడు, గత ప్రభుత్వం ఒక వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు మళ్ళీ అధికారంలోకి ఇంకో పార్టీ వస్తే ఆ వ్యవస్థను ఎందుకు కంటిన్యూ చేయకూడదు? ఇప్పుడు పేర్లు మారుస్తున్నారు, పేర్లు మార్చి కంటిన్యూ చేస్తున్నారు కొన్ని పథకాలు. అలాగే గతంలో కొన్ని కొన్ని ఇప్పుడు అమరావతికి ఒకప్పుడు అసలు అమరావతి పేరే రికార్డ్స్లో లేదని చెప్పారు, అమరావతికి అసలు పేరు నోటిఫై చేయలేదని చెప్పారు అప్పట్లో అసెంబ్లీలో. తర్వాత ఏమైంది, ఇప్పుడు వచ్చారు, అన్నీ అయిపోయినాయి, బిల్లు కూడా ప్రవేశపెట్టేశారు, పార్లమెంట్కి పంపించేశారు, అక్కడ నోటిఫై చేసేసారని చెప్తున్నారు. అయిపోయింది, అది ఎవరికి తెలియదు. వాళ్ళొక మాట వీళ్ళొక మాట. అమరావతి అనేది లేదు కాబట్టి నోటిఫై చేయలేదు కాబట్టి నేను తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టేస్తాను, 3 రాజధానులు ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత యథావిధంగా అమరావతి వీళ్ళ స్టాండ్ కాబట్టి కంటిన్యూ చేశారు. మరి అలాంటప్పుడు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయడానికి ఓకే, ఒకవేళ అక్కడ లేదని అనుకుందాం, జీవో లేదు, లేదంటే రెన్యువల్ చేయలేదు, అదే వ్యవస్థను వీళ్ళ పేరు మార్చి కంటిన్యూ చేయొచ్చు కదా, ఒక జీవో తీసుకురావచ్చు కదా, ఒక వ్యవస్థ మేము కంటిన్యూగా పోనీ వీళ్ళ పేరే పెట్టి మొన్న ఏదో అన్నారు పీపుల్ పల్స్ ఏదో పెడతాం అది ఇదని, అలాగైనా చేయొచ్చు కదా. మొత్తానికి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అంటే Jagan మార్కు ఉండకూడదు, Jagan మానస పుత్రికల్లో ఈ సచివాలయ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ఒకటి కాబట్టి ఈ రెండింటిని కనుక కంప్లీట్గా రూపు మాపేస్తే ఆయన మార్క్ ఎక్కడ కనిపించదు. ఈ ఉద్దేశంతో రాజకీయం చేయడంలో తప్పేం లేదు. కానీ 2.5 లక్షల మంది ఇప్పుడు వాళ్ళ జీవితాలు రోడ్డున పడుతున్నాయి, వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళు కూడా అంతే, అధికారంలోకి వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ మాకు 10,000 వచ్చేస్తాయని వాళ్ళు నమ్మేసి ఆ ఇచ్చిన హామీని మొత్తం జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయిపోయారు లాస్ట్ మినిట్లో. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థనే పట్టించుకోవట్లేదు. వాలంటీర్ వ్యవస్థగా అండగా ఆయన ఏమైనా ఉద్యమాలు చేస్తారంటే ఆయనకు ఆలోచన లేదు. ఎందుకు? నన్ను వీళ్ళే ఓడగట్టారు, నేను పుట్టించిన వ్యవస్థే నన్ను గద్దె దింపేసింది అనే కసితో ఆయన ఉన్నారు. ఇప్పుడు మధ్యలో అటు ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీకి అసలు ఆ వ్యవస్థను పుట్టించిన వైసీపీకి మధ్యలో ఆ వ్యవస్థ నలిగిపోతుంది. 2.5 లక్షల మంది ఇప్పుడు వాలంటీర్లు రోడ్డును పడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇంక వాళ్ళే ఆలోచించుకోవాలి.